నమః. శ్రీం త్వాం క్షోం కవచాయ శ్రవణార్థకం అథర్వవేద స్వరూపం. ఓం షణ్ణో దేవీరవిందాయాపో భవంతు వేదయే. భగవంతుడు ఎక్కడ ఉన్నా నాలుగు వేదాల ద్వారా భగవంతుడి అనుగ్రహం పొందాలి. అంటే నాలుగు వేదములు ఏం చెబుతున్నాయి? ఉదాహరణకు తమిళనాడులో వెళ్తే అన్ని దేవ ఆ గుళ్ళో సన్నిధి పైన రాసి పెడతారు. ఆ అనంత నారాయణుడు అంటే ఎలా ఉంటాడు, ఆ ఉప్పిలి అప్పర్ నారాయణుడు అని ఎలా ఉంటారు, కళ్ళ అవతారంలో ఒక దేవాలయంలో కలవు వెంకట నాయకు.
నా ముంగట అన్ని ఫోటోలు కనబడేటట్లు.
వేమంటే పాపములు, కటహ అంటే తొలగించేవాడుగా అవతరించి మనందరికీ ఒక్కొక్క రూపంలో ఆలయంలో ధ్వజస్తంభ రూపంలో కూడా ఇక్కడికి అవతరిస్తారు. గోవిందా. ఓం మంత్ర ధ్వజస్తంభ ధ్యానం కనకవర్ణం కనకాలయగంధిమం చతుర్ముఖం వాక్మష్టకం అష్టనేత్రం చతుష్టేరాదాగుణం శ్రవణార్థకం బృహత్కంఠం విస్తీర్ణ హృదయం ఏకవాదం రౌద్రకేటనటనం యజుర్వేద స్వరూపం. ఓం విషయత్వావ్యయత్వా వాయవస్వ వాయవస్వ దేవోవస్వ ముసల ఖడ్గ శంఖచక్ర శాంగాదిశత్రుజోపితం విష్ణుపార్వతేశ్వరం లోకానుగ్రహకరం విష్ణుపురా విష్ణు దర్భాత్ తత్ర సంయోజ్య తత్ర పటం వందే పీఠస్య దక్షిణే స్థిత్వా సుపర్ణోదీతి మంత్రే. అష్టకాలు నేను చెప్పినప్పుడు కొట్టండి, చెప్పినప్పుడు ఆపండి. తదేవ లగ్నం తారాబలం చంద్రబలం తదే. గరుత్మంతుడికి ఎగరవేసేటప్పుడు మంగళకరమైనటువంటి ఆలోచన. సుదీర్ఘ చతుర్భద్రపీఠోపరి అష్టదళమ కలకర్ణికా మధ్యే ప్రతి చతుర్భమాలాలంకృత శుభస్తంభ ఫలకాత్రే మధ్యారోహిత ధ్వజదండాగ్రమండితే కరుణం పితరముపదదార అదేహ భగవో బ్రహ్మేతి తగుంహోవాద తపదా బ్రహ్మ విజిజ్ఞాతస్వ తపో బ్రహ్మ. మనసోప్యేవ ఖల్విమాని భూతాని జాయంతే మనసా జాతాని జీవంతే మన ప్రయంత్యభిజం విజంతేతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపదదార అదీహి భగవో బ్రహ్మేతి తగుంహోవాద తపదా బ్రహ్మ విజిజ్ఞాతస్వ తపో బ్రహ్మేతి తపగో తద్విద తపగస్తత్వా గోవింద. జాయంతే విజ్ఞానేన జాతాని జీవంతే విజ్ఞానం ప్రయంత్యభిజం విజంతేతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపదదార అధీహి భగవో బ్రహ్మేతి తగంహోవాద తపదా బ్రహ్మ జీవంతి ఆనందం ప్రయంత్యభిజం విజంతేతి సైతా భార్గవీ వారుణీ విద్య పరమే వ్యోమన్ ప్రతిష్ఠిత ఏవం వేద ప్రతిష్టతి అన్నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన మహాన్. అంటే ఈ గరుడ ప్రసాదం తీసుకుంటేనట విజ్ఞానవంతులు అవుతారట. విజ్ఞానం, జ్ఞానం, అజ్ఞానం మూడు. గోవింద.
విద్య లోటు లేకుండా ఉండగలుగుతాం. డబ్బు వస్తే చదవాలి వస్తుంది, డబ్బు వస్తే ఆరోగ్యం వస్తుంది. కాబట్టి అది ఖచ్చితంగా ఉండాలి ఈ కాలంలో. అందరూ మమ అనుకోండి, మమ.
ఓం ప్రాచ్యాం విఘ్నేశాయ స్వాహ, ఈశానాయ స్వాహ, గరుడాయ స్వాహ,
ముందడికి రాకండి, జర కొంచెం పక్కకు వచ్చి. ప్రతి దాంట్లో అడ్డు వస్తున్నావు నువ్వే. ఆ? నువ్వు అడ్డు వస్తున్నావు, నేను అడ్డు రావట్లే.
గోభూతాః ఇమం బలిం భుంక్ష్వ అస్య యజమానస్య జనపదస్య. అందరు మమ అనుకోండి, మమ. అందరు అనుకోండి మమ. కాయిన్
గణపాయజ్ఞ బ్రహ్మాచార్య స్వామి.
ఒక లడ్డు ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి మా ఆడవాళ్ళు కింద పడకుండా పట్టేది గోవిందా. ఆ, అట్లా అట్లా పట్టాలి. ఇక చాలమ్మా.
టేబుల్ మీరు తీసేయండి. మధ్యాహ్నమా?